హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan Family. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మరమరాలతో ఒక స్నాక్ రెసిపీ అయితే చేస్తున్నాం. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి కారం బొరుగులు అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇది చూసే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మరమరాలు అయితే తీసుకున్నాను. పల్లీలు, పుట్నాలు, కరివేపాకు. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాను. ముందు ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను మనం మరమరాలు వేయించుకోవటానికి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఒక అర స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మరమరాలు అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాము. మనకి మరమరాలు క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పుతూ ఉండాలి, మాడుకోకుండా మనం ఫ్రై చేసుకోవాలి. పసుపు వేయటం వల్ల చూసారా మంచి కలర్ కూడా వచ్చిద్ది మరమరాలకి. ఈ మరమరాలని మనం చేసుకొని ఒక గాలి తగలని డబ్బాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవ్వండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మంచి స్నాక్ ఐటమ్ ఇది, చాలా బాగుంటాయి. పిల్ల పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ కారం మరమ కారం బొరుగులు. మరమరాలు అయితే వేగాయి. ఇది ప్రాసెస్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇలా పట్టుకుంటే ఇలా ఇలాగ అవ్వాలి. అప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి మరమరాలు క్రిస్పీగా. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే మాడిపోతాయి, అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకుంటా కలుపుకుంటా ఉండాలి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే నేను తీసేసుకుంటాను. ఇదిగోండి, మరమరాలన్నీ ఒక గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇంకా రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పల్లీలు ఇవన్నీ వేయించుకోవాలి కాబట్టి ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ వేడెక్కింది. మనకి పల్లీలు ఏంటంటే మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తినేటప్పుడు చక్కగా బాగా కరకరలాడుతూ బాగుంటాయి. పల్లీలు అయితే వేగాయి. పుట్నాల పప్పు కూడా వేసుకుంటున్నా. దీంట్లో ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏమైనా బాదం అలా ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది.
ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక నాలుగైదు దంచి వేసుకున్నాను. ఎండుమిర్చి కరివేపాకు వేసుకుంటున్నా. ఒకసారి బాగా ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, మొత్తం చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాం. కారం అయితే వేస్తున్నాను. మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవటమే. నేను తీసుకున్న దానికి నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువే తింటారు మా పిల్లలు, అందుకే కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. ఇదిగోండి, ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా బాగా కారం అంతా బాగా కలిసి, కారం ఉప్పు అంతా కలిసేలా కలుపుకుందాం. ఇలా కలిసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న మరమరాలు ఉన్నాయిగా, అవైతే వేసుకుందాం. వేసుకొని మొత్తం ఈ కారం అంతా ఈ మరమరాలు పట్టేలా కలుపుకుందాము. ఇవ ఈ విధ ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఎప్పుడన్నా ఊర్లో వెళ్ళినప్పుడు కనుక ఇలా చేసుకొని ప్యాక్ చేసుకొని వెళ్ళామంటే చక్కగా జర్నీ అప్పుడు చాలా బాగుంటాయండి తినటానికి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఈ కారం బొరుగులు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇదిగోనండి, రెడీ అయిపోయినాయి. మనం ఉప్పు కారం వేసిన తర్వాత మరమరాలు వేసినప్పుడు స్టవ్ ఆపేసుకొని కలిపేసుకోవటమే. అంతే ఫ్రెండ్స్, కారం బొరుగులు అయితే రెడీ అయినాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.